మనిషికి చనిపోయే క్షణాల్లో అబద్ధాలు కాకుండా అన్ని నిజాలే చెబుతాడని అంటుంటారు. మనిషి తాను చనిపోతానని ముందే తెలిస్తే చెప్పేవన్నీ పచ్చి నిజాలే. మెజిస్ట్రేట్ ముందు కూడా ఏదైనా కేసు వాదన నడుస్తుంటే ఆ వాదనలు పూర్తిగా విన్న తర్వాత మెజిస్ట్రేట్ కేసు తీర్పు వెల్లడిస్తాడు. అయితే ఓ యువతి చనిపోయే కొద్ది క్షణాల ముందు తన వదినతో చెప్పిన విషయాలు విని ఆ వదిన షాక్ అయింది. అసలు ఆ యువతి తన వదినకు ఏం చెప్పిందో అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్ జిల్లా నగరంలో TWD కాలనీలో 2024 ఫిబ్రవరి 3వ తేదీ సాయంత్రం జరిగింది. ఇక్కడ నుంచి సుమారుగా 82 కిలోమీటర్ల దూరంలో జలోన్ జిల్లా ఉంది. ఆ జలోన్ జిల్లాకు చెందిన ఊరైన్లో నివసించే విజయ్ పెళ్లి ఊరేగింపు హమీర్పూర్ వెళ్ళింది. విజయ్ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. వధువుకు తల్లిదండ్రులు లేరు. వధువు అన్నయ్య తన ఒక్కగానొక చెల్లిని ఏ లోటు లేకుండా పెళ్లి అంగరంగ వైభవంగా చేశాడు. పుట్టింటి నుండి మెట్టింటిలో అడుగు పెట్టాల్సిన వధువు పట్టలేని సంతోషంతో ఉంది. అయితే వివాహం తర్వాత వరుడు చేసిన పొరపాటు ఏమిటంటే తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి శోభన గురించి చర్చించి శక్తిని పెంచే టాబ్లెట్లు వేసుకొని శోభనం కోసం వధువు దగ్గరికి వెళ్తాడు. ఆ రోజు వధువుతో ఒక రాక్షసుడిలాగా ప్రవర్తించాడు. వధువుకు నచ్చకపోయినా బలవంతంగా కొడుతూ తిడుతూ ఒక రాక్షస మృగంలా ప్రవర్తించాడు. మొదటి రోజు కావడంతో ఈ విషయం గురించి వధువు ఎవ్వరికీ చెప్పలేదు. ఇంతకీ ఆ వధువు పేరు ఆర్తి. ఇక మరుసటి రోజు వాంతులు అవ్వడం, ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం వల్ల ఇంట్లో వాళ్ళు ఒక డాక్టర్కి చూపించి మెడిసిన్ ఇచ్చారు. ఇక మరుసటి రోజు రాత్రి కూడా వరుడు ఆ వధువు పట్ల అలాగే ఒక రాక్షసుడిలాగా ప్రవర్తించాడు. రెండో రోజు కూడా శక్తిని పెంచే టాబ్లెట్లు వేసుకొని వధువు హింసించాడు. ఆ వధువు ఎంతలా నిరాకరించినా వరుడు మాత్రం ఆమె మాట వినలేదు. అసలు ఏం జరుగుతుందో ఆ వధువుకు అర్థం కావటం లేదు. మూడవ రోజు రాత్రి కూడా ఇలాగే జరిగింది. తన భార్య పరిస్థితి ఎలా ఉంది, ఇలా ప్రవర్తిస్తే భార్య ఏమనుకుంటుంది అనే విషయాలు ఆలోచించకుండా ఒక మానవ మృగంలాగా ఆమె పట్ల ప్రవర్తించి తన కామ కోరికలను తీర్చుకున్నాడు. అతని భార్య గర్భాశయం వద్ద డ్యామేజ్ అయ్యింది. 3 రోజుల తర్వాత ఆ వధువు తన భర్త వదినతో తన ఆరోగ్యం బాగాలేదని, ఆరోగ్య పరిస్థితి ఏంటో అర్థం కావటం లేదని చెబుతుంది. ఆమె వధువు అన్నా వదినలకు ఫోన్ చేసి మీ అమ్మాయి ఆరోగ్యం బాగాలేదు, ఏదైనా మంచి డాక్టర్కి చూపించండి అని చెబుతుంది. ఈ విషయం విని వధువు కుటుంబ సభ్యులు కూడా ఏం అర్థం కావటం లేదు. ఎందుకంటే వివాహం జరిగి 2 రోజులే కదా అయ్యింది అనుకుంటున్నారు. ఫిబ్రవరి 7న ఆ నవవధువు అన్నయ్య ఆమెను చూడడానికి వెళ్తే వధువు ఆరోగ్యం మరింత క్షీణించి ఉంటుంది. వెంటనే తన చెల్లెలు తీసుకొని కాన్పూర్ తీసుకెళ్లి అక్కడ ఒక మంచి ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో జాయిన్ చేస్తాడు. ఇక ఆమె వదిన ఏమైంది, ఎందుకు ఇంతలా అనారోగ్యానికి గురయ్యావని అడుగుతాడు. ఇక ఆ వధువు జరిగిందంతా తన వదినతో చెబుతుంది.
తన భర్త శక్తి పెరగడం కోసం టాబ్లెట్లు వేసుకొని తనతో ఒక రాక్షసుడిలాగా ప్రవర్తించాడని, తనను పైశాచికంగా హింసించాడని, బలవంతంగా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించాడని చెబుతుంది. డాక్టర్లు మెరుగైన చికిత్స అందిస్తున్నా కూడా ఆమె ఆరోగ్యం మరింత క్షీణిస్తూనే ఉంది. డాక్టర్లకు కూడా అర్థం కావటం లేదు. అసలు ఈమెకి ఏం జరిగింది, ఎందుకు మెరుగైన చికిత్స చేస్తున్నా ఆరోగ్యం మెరుగుపడటం లేదని తలలు పట్టుకున్నారు. ఒక మహిళా డాక్టర్ కూడా ఈమెకి ఏం జరిగింది అనేది అర్థం కాలేదు. ఫిబ్రవరి 10వ తేదీ మధ్యాహ్నం సుమారుగా 3:30 సమయంలో ఆ వధువు ప్రాణాలు విడిచింది. కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా రోదించారు. ఈ వార్త కాస్త మీడియా చెవిన పడింది. మీడియా వాళ్ళు అసలు ఏం జరిగింది, ఆ నవవధువు చనిపోవడానికి కారణం ఏంటని డాక్టర్ని అడిగితే ఆమె పేరు వార్తాపత్రికల్లో ప్రచురించకూడదని చెప్పి జరిగిన విషయం చెప్పారు. డాక్టర్ ఏం చెప్పారంటే, కొంతమంది వ్యక్తులు కలిసి ఒక అమ్మాయిని అత్యాచారం చేస్తే ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో అంతకంటే దారుణంగా ఆ చనిపోయిన యువతి ఆరోగ్య పరిస్థితి ఉందని, గర్భాశయం వద్ద ఆమె శరీరం అంతలా గాయాలు అయ్యాయని, ఆంతరిక అంగాలన్నీ పూర్తిగా డ్యామేజ్ అయ్యాయని చెప్పాడు. ఇక ఆ యువతి పోస్ట్ మార్టం నిర్వర్తించి అంత్యక్రియల కోసం స్వగ్రామానికి తీసుకెళ్తే ఊరు ఊరంతా రోదిస్తుంది. ఇక మీడియా వాళ్ళు ఆమె వదినతో ఏమైనా చెప్పారా అని అడిగితే ఆమె మీడియా ముందు వరుడు శోభనం రోజు శక్తిని పెంచే టాబ్లెట్లు వేసుకొని వధువు పట్ల పైశాచికంగా ప్రవర్తించాడని, అందుకే వధువు ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తూ పోయిందని, సరైన సమయంలో ఆమెకు మెరుగైన చికిత్స అందించి ఉంటే ఖచ్చితంగా బతికి ఉండేదని చెబుతూ ఏడుస్తుంది. ఇక ఆ గ్రామంలో ఉండే ప్రజలు ఏం చెబుతున్నారంటే, ఆ నవవధువుకు తల్లిదండ్రులు లేరు. ఆమె అన్న ఒకానొక చెల్లెలి పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించాడు. కానీ వివాహం జరిగిన కనీసం వారం రోజులు కూడా గడవక ముందే అత్తారింటికి వెళ్ళిన కోడలు శవంగా స్వగ్రామానికి తిరిగి రావడం చాలా విషాదమని చెబుతున్నారు. ఈ ఘటన తర్వాత అందరికీ అర్థం కాని విషయం ఏమిటంటే, ఒక వరుడు తన వధువు పట్ల మరీ ఇంత పైశాచికంగా ఎలా ప్రవర్తిస్తాడు? శక్తి సామర్థ్యాలు పెంచే టాబ్లెట్లు వేసుకుని శోభనం చేయమని విద్యాబుద్ధులు కలిగి ఉండి జ్ఞానం లేని ఒక మూర్ఖుడిలాగా ఎలా ప్రవర్తిస్తాడు? ఇలాంటి విషయాలలో ఏదైనా సలహా కావాలంటే ఒక డాక్టర్ సలహా తీసుకొని ఉంటే బాగుండేది. వరుడు ఇలా స్నేహితుల వద్ద సలహా తీసుకోకుండా ఉంటే బాగుండేది. మీడియాలో వైరల్ అవుతున్న మరో విషయం ఏమిటంటే, వివాహానికి ముందే వధువు ఆరోగ్య పరిస్థితి బాగాలేదని, ఈ విషయాన్ని దాచిపెట్టి తనతో వివాహం జరిపించారని వరుడు చెబుతున్నాడు. వరుడు తన తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా చెబుతున్నాడా లేదంటే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది తెలియదు. కానీ వధువు అన్న జిల్లా ఎస్పీకు కంప్లైంట్ చేశాడు. ఈ ఘటనపై కేసు నమోదు అయ్యింది. పోలీసులు కేసు అన్ని కోణాల్లో విచారిస్తే అసలు విషయాలన్నీ వెలుగులోకి వస్తాయి. ఏ భర్త కూడా తన జీవితంలోకి అడుగుపెట్టిన భార్య పట్ల ఇలా ప్రవర్తించడం సరికాదు. నూరేళ్ల పాటు జీవితం పంచుకునే జీవిత భాగస్వామితో మంచిగా నడుచుకుంటే సంసారం సంతోషంగా ఉంటుంది.